కన్యా రాశి. కన్యారాశిలోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు మనకి కన్యారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కన్యారాశికి రాశాధిపతి వచ్చి బుధుడు. అలాగే ఇక్కడ రాస్య దశమాధిపతి అయిన బుధుడు నీచపడము. అలాగే ఇక్కడ కాస్త ఈ మార్చ్ ఏడో తేదీ నుండి కూడా ఇరవై ఆరు వరకు ఈయన ఎప్పుడైతే నీచపడి ఉన్నాడో, ఈ నీచపడ్డం కూడా సప్తమ స్థానంలో నీచపడి ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో రాహుతో కలిసి ఉన్నాడు. అలాగే ఇక్కడ కన్యారాశి వాళ్ళకి జన్మలో కేతువు కాబట్టి భాగస్వామి విషయాల్లోనూ, వాళ్ళ ఆరోగ్య విషయాల్లోనూ, లేదా వాళ్ళతో ఏదైనా ఒక డిబేట్ లాంటిదో లేకపోతే ఏదైనా ఒక మాటలు మాట్లాడుకునేటప్పుడు ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ మనకి కళత్ర స్థానంగాను వివాహ స్థానంగాను కూడా సప్తమ స్థానాన్ని చెప్తాం కాబట్టి కాస్త వివాహానికి సంబంధించిన విషయాల ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉండి ఏమైనా సంబంధాలు వస్తూ ఉంటే ఈ సమయంలో వివాహానికి అంత అనుకూలత అనేది ఇక్కడ లేదు కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా తీసుకుని ముందర నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా అంటే ద్వితీయాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు నవమాధిపతి అయ్యాడు. అలాంటి శుక్రుడు వీళ్ళకి ఈ శని మరియు కుజుల యొక్క గ్రహాలతో కలిసి ప్రయాణం చేయడం వల్ల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు, అవాంతరాలు, అలాగే శుక్రుడి వల్ల ఏవైతే కంఫర్ట్ జోన్ ఉంటుందో ఆ జోన్ కొద్దిగా పక్కకు తప్పుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే శుక్రుడు స్త్రీ జాతికి సంబంధించిన కారకుడు కాబట్టి స్త్రీ పరంగా గొడవలు, అక్కడ అక్క అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే స్త్రీ పరంగా గొడవలు అయ్యే అవకాశం అనేది ఎక్కువగా లభిస్తోంది. అలాగే స్త్రీ వల్ల ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఇక్కడ ద్వితీయాధిపతి, అలాగే వీళ్ళకు చూసుకున్నప్పుడు ఈ యొక్క షష్టమాధిపతి అంటే తృతీయాధిపతి మరియు ఈ యొక్క అష్టమాధిపతి అయిన కుజుడు కూడా శని భగవాన్తో కలిసి ఉండడము, కాస్త ఇలాంటివి కూడా కొంత పని ఒత్తిళ్ళు కావచ్చు, శారీరక అలసట కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, కొంత ప్రెషర్ అనేది ఇక్కడ మార్చి మాసంలో శారీరక మానసిక అలసటలు కూడా కనబడుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే బంధువుల్ని, మిత్రుల్ని, స్నేహితుల్ని కలుసుకుంటారు, విందు వినోదాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఇక్కడ జన్మలో ఇక్కడ ఎప్పుడైతే కేతు ఉన్నాడో కేతు వైరాగ్యకారకుడు కాబట్టి ఇక్కడ కొంత ఆధ్యాత్మిక చింతన, గ్రంథ పఠనాలు, లేకపోతే గురువులను కలుసుకోవడం ఇలాంటివి ఎక్కువగా కనబడతాయి. సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు అన్ని కళల వాళ్ళకి కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఈ యొక్క వ్యాపార పరంగా వాటి పరంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి ఈ యొక్క సంతాన విషయాల్లో వాటిల్లో కూడా, ఎందుకంటే వీళ్ళకి పంచమాధిపతి అయిన శని షష్టమంలో ఉండడం, కాస్త మధ్యలో శత్రుగ్రహంతో కలిసి ఉండడం వల్ల మధ్య మధ్యలో పిల్లలు కాస్త మాట పట్టింపులు అలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడము. కానీ ఇక్కడ వ్యాపార పరంగా లాభాలు ఉన్నా కూడా కొంత గొడవలు కూడా ఉండడం అనేది ఇక్కడ కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం, అలాగే కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఈ మాస ఈ మాసంలో వీళ్ళు కందులు లేదా బొబ్బర్లు రెండింటిని కలిపి నానబెట్టి గోవుకు తినిపించడం, లేకపోతే ఎక్కడ గుళ్ళో బ్రాహ్మడికి దానం ఇవ్వడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.